Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నిన్నటి రోజునైతే పిల్లలకైతే షాపింగ్ చేసి వచ్చాను. ఇంకా నిన్నైతే చాలా పొద్దుపోయిందండి. ఇంక చూసారు కదా వీడియో ఎంత బాగుందో, చాలా బాగుంది. అసలు షాపింగ్ చేయడం అనేది, మన సబ్స్క్రైబర్లను కలవటం అనేది నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇంకా షాపింగ్ చేసిన బట్టలు అయితే మేము చూపించలేదు కదా, అదే కొంచెం గిల్టీగా ఉంది. అందుకని చెప్పేసి బాబా మన తీసుకొచ్చిన బట్టలు అయితే మన సబ్స్క్రైబర్ మొత్తానికైతే చూపిద్దాం. క్రిస్మస్ బట్టలు ఎలా ఉన్నాయనేది చూసేద్దాం, సరేనా? మా ఆయన అయితే చిన్న మాట అయితే మాట్లాడతాడంటండి.
సరేనా, ఇంకా షాపింగ్ మాల్ అయితే అయిపోలేదు. షాపింగ్ మాల్ ఇంకా చేయాల్సిన చాలా ఉంది. ఇప్పుడే నిన్న పోయాం కానీ ఇంకా కుదరలేదండి. షాపింగ్ చేద్దాం అనుకున్నాం, ఆడే పొద్దుపోయింది. పిల్లలందరినీ వేసుకుని పోవటం ఇంకా హడావిడిగా హడావిడిగా ఎందుకులే అని చెప్పి ఇంకా అందుకనే ఓ రకంగా రూపాయలు పాల వంతు తీసుకుని వచ్చాను. ఇంకా రూపాయి ముప్పాల వంతు ఉంది. ఎందుకని చెప్పి ఇంక రేపు వెళ్ళాల్సి వచ్చింది. రేపు వెళ్తే రేపు 23వ తారీఖు రోజా,
ఇంకేంటో 2 డేస్ ఉంది పండుగ.
23వ తారీఖు అంటే 24 వెళ్ళాల్సి వచ్చిందండి. ఎందుకంటే అక్షయ్ బాబుకి కూడా చెప్పే కదా,
2 ఫంక్షన్లు ఉన్నాయి, ఇంకే ఫంక్షన్ అవుతుంది అనేది తెలీదు ప్రజెంట్ అయితే.
అక్షయ్ బాబు కూడా పెద్ద మనిషి అయిపోతున్నాడు. అంటే సంవత్సరానికి పెద్ద మనిషి అయిపోతున్నాడు.
అంటే సంవత్సరం వస్తుందండి. నా పెద్ద చిన్న
పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి అంటే ఆ పెద్ద మనిషి కదండి, మామూలుగా పుట్టినరోజు పెద్ద మనిషి, సంవత్సరానికి పెద్ద మనిషి అవుతున్నాడు.
నా కొడుకు ఒక సంవత్సరానికి వచ్చేస్తున్నాడు. ఒక సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరంలోకి వస్తున్నాడండి. ఇంకా అదే విధంగా మా తమ్ముడు కూతురు కూడా ఉంది కదా, చూసారు కదా. ఇంకా ఆ అమ్మాయి కూడా 9వ తారీఖు, ఇంకా 9వ రోజు నీళ్ళు పోస్తారంట. అదే ఆ టెల్లలో మరి ఇంట్లో ఫంక్షన్ చేసుకోవాలి ఏదనేది ఇంకా డిసైడ్ చేసుకోలేదు. ఇంకా తెల్లారితే పండగ. ఇటు చూస్తే 24 ఏమో ఇంకా అమ్మాయి నీళ్ళు ఇంకా ఎలా ఉండిద్ది అనేది తెలియదండి. ప్రస్తుతానికైతే ఆ బాబుకి కూడా నా బర్త్డే గుడ్లు కూడా తీసుకొచ్చాను. మా డాడీ వాళ్ళు వస్తే మా డాడీ మా మమ్మీకి తీసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళు వస్తారో రారో మరి ప్రజెంట్ అయితే తెలియదు. వాళ్ళు అయితే వెనుకోట్లో పనికాడ ఉన్నారండి. ఇంకా సోమవారం మా సాయంత్రానికి ఏమో వస్తారంట ఇంటికి. ఇంకా అటు వచ్చినాక నేనేమో ఇటు రానమా అని అంటా ఉన్నాను. మరి ఇంకా ఎలా ఉండిద్ది అనేది తెలియదు. ఇక్కడ పిండి వంటలు అంటారా, ఇక్కడ అన్నీ చేసే వెరైటీలుగా ఇక్కడ ఏం చేయరండి అంతగా పిండి వంటలు. మనం మళ్ళీ మా ఊర్లోనైతే వంట అయితే చాలా బాగా చేస్తారు పిండి వంటలు పండగ ముందే. ఇంక ఇక్కడ అంటారు అసలు ఇక్కడ ఎవరు పట్టించుకోరండి. ఇంకా సంక్రాంతికి ఒకటే అప్పుడు సంక్రాంతి అప్పుడు చేస్తారు పండగలు ఎక్కడ ఎవరైనా. ఇంకా అందుకని చెప్పేసి క్రిస్మస్ అంత సెలబ్రేషన్ ఏం జరగదండి ఇక్కడ. అదే మా ఊర్లోనైతే చాలా ఇదేంది చాలా చాలా బాగా చేస్తారండి. అసలు ఎంత బాగా చేస్తారంటే చాలా బాగా చేస్తారు. పొద్దునుంచి అయితే నాకు కుదరలేదండి వీడియోలు తీద్దామన్నా కానీ ఈరోజు అసలు ఓపికే లేదు నాకైతే. ఇంట్లో పనులు చేసుకుని ఇల్లంతా బూజు దులుపుకొని, అది చూసారు కదా అంట్ల స్టాండ్, ఇంకా అన్నీ శుభ్రంగా తోమేసుకొని ఇంకా అంట్ల స్టాండ్ సర్దేసుకొని ఇంక ఈ విధంగా అయితే ఇంకా మా ఆయన వచ్చేసి పనికి వెళ్తే ఇంక ఇలాగ బట్టలు మొత్తం అయితే సర్దేశాను.
చేసుకుందండి.
ఇంక ఇల్లు మొత్తం అయితే బూజు దులిపేసాను. కంట్లు అయితే శుభ్రంగా కడిగేసి అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఇంక ఇంట్లో సామాన్ అయితే మొన్న రీసెంట్గా అయితే మొత్తం శుభ్రం చేశాను కదా. ఇంకన్నీ
అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు పప్పు వండిందండి. రోజు మట్టుకే ప్రశాంతంగా తిన్నాను. అయితే మనకి పప్పు టేస్ట్ మట్టుకు అదిరిపోయింది. మరి ఏం పప్పు అనేది పెసరపప్పు, మైసూర్ పప్పు.
మైసూర్ పప్పు.
రోజు ప్రతిరోజు ఇంకా అదే పప్పు వండినా కానీ అట్టా ఏదైనా తినబుద్ధి ఉంటుంది. ప్రశాంతంగా కడుపు.
రోజు తినకూడదు.
సరే ఈరోజు మట్టి టేస్ట్ మట్టుకు అదిరిపోయింది, బాగుంది.
చాలా పొద్దుపోయిందండి, అందుకని చెప్పేసి మా పిల్లలు అయితే నిద్రపోయారు. ఆశ్రిత అలానే అక్షయ్ ఆదర్శ్ అందరు నిద్రపోయారండి.
ఎక్కడోళ్ళు అక్కడైతే నిద్రపోయారండి.
ఇంకా బట్టల షాపింగ్ చూపిద్దామని చెప్పేసి అన్నీ తీసామండి. సరే ఇంక ఇంట్లో పనులు అన్నీ చేసి చూపించా కదా, చేసుకోవటం అంతా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈరోజు అయితే షాపింగ్కి అయితే చాలా తీసుకొచ్చాను. ఇంకా మా ముగ్గురికి, వాళ్ళ ముగ్గురికి ఇయ్యనండి. నాకైతే నేను మొన్న అయితే చూపించా కదా బ్లౌజ్, ఇంకా అనేది బ్లౌజ్ కూడా కట్ చేసి కుట్టేశాను. ఈ బ్లౌజ్ కటింగ్ తీసానండి, వీడియో కొంచెం పోస్ట్ చేద్దామంటే నాకైతే కుదరట్లేదు. చూసా కదా బ్లౌజ్ కటింగ్ అయితే ఎంత బాగా కట్ చేసుకున్నాను, కుట్టేసుకున్నాను కూడా. ఇంకా చీర శారీ వచ్చేసి ఇంక ఇదేనండి, మొన్న చూపించా కదా మొన్నటి రోజు వీడియోలో. ఇంకా నాకు శారీ వచ్చేసి ఇంక ఇదే బ్లౌజ్ శారీ. ఇంక నాదైతే ఫస్ట్ అయిపోయిందండి. ఇంకా అదే విధంగా నెక్స్ట్ వచ్చేసి మా శ్రీతది. చాలా బాగుంది కదా. మొన్న బర్త్డే తీసుకుందాం అనుకున్నానండి, ఆ రోజు అయితే కుదరలేదు. అదిగాక మా అమ్మాయికి లంగావాణి అంటే చాలా పిచ్చి. ఇంకా లంగావాణికి ఇంక ఇలాగ వచ్చేసింది అని చెప్పేసి ఇంక నా కూతురికి అయితే ఇదే తీసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే వెనకాల కుచ్చులు ఇచ్చేసారు, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆశ్రిత డ్రెస్సుల కోసమే నేనైతే ఎంత షాపింగ్ చేస్తానండి, మినిమం 4-5 కోట్లు తిరిగాను. మా పిల్ల కంటే
4-5 కొట్లేంది గుంటూరు మొత్తం తిరిగినా కానీ.
ఏం చేశారు మా ఆయన చెప్తున్నాడు. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చినాయండి, లోన్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. ఫుల్ హ్యాండ్స్ అయితే ఇంక రేపు అయితే కుట్టేసేయాలి అమ్మాయికి, పండగ దగ్గరకు వస్తుంది కదా. ఇంకా హ్యాండ్స్ కుట్టేసి డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి అండి మా ఆశ్రిత డ్రెస్ అయితే. ఇంక నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు, మా రౌడీ బేబీస్. ఇది వచ్చేసి ఆదర్శ్ గారికి, ఇది వచ్చేసి మా అక్షయ్ కండి. డీజే టిల్లు అంట ఈ డ్రెస్లు వచ్చేసి, అందుకని చెప్పేసి డీజే టిల్లు తీసుకున్నాము ఇద్దరికి. ఒకటే కాంబినేషన్ కలర్ బాగుండిద్ది అని చెప్పేసి ఇదేమో ఆదర్శ తీసుకున్నానండి. ఇది వచ్చేసి అక్షయ్ తీసుకున్నాను. రెండు అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకిద్దరు ఒకటే కలర్ అయినట్టయితే బాగుండేది, ఇంకొక కలర్ అయితే రాదంటండి. అందుకని చెప్పేసి ఇంక ఇది వచ్చేసి అక్షయ్కి, ఇంక ఇలా వచ్చేసి ఆదర్శ్ కండి. ఇంకా ఫస్ట్ టైం నేను కూడా ఇది తీసుకోవటం. ఈ మా చిన్న కొడుకు పెద్ద కొడుకు కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకా ప్యాంట్ వచ్చినాయండి. ఇంక దీనికి వచ్చేసి ఇలాగ ఇచ్చేసారు ప్యాంట్లు, ఇంక ఈ విధంగా ఇచ్చేసారు. రెండు ఇంక ఇంతే ఉన్నాయి.
వైట్ అని అలాగా. ఇంక ఇది వచ్చేసి మా అక్షయ్ బర్త్డే వస్తుంది కదా, అందుకని చెప్పేసి మా అక్షయ్ ఇక్కడికి స్పెషల్గా అయితే ఇంక ఈ కోట్ అయితే తీసుకొచ్చాను. కొంచెం దగ్గరకు వచ్చి చూపించు. ఈ విధంగా అయితే ఇంకా అక్షయ్కి ఇలాగ వచ్చేసిందండి ప్యాంటును, అలానే కోట్ అయితే ఇలా తీసుకున్నాను. ఇంకా బర్త్డేకి ఇది వేద్దామని ఇంక ఇలా అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఇది కూడా. ఏమైంది ఇంకా అసలు సిసలైన మా ఆయన బట్టలు అండి. ఇంక నేను చూపించేదానికంటే మా ఆయన చూపించటమే నాకైతే చాలా ఇష్టంగా ఉంది. ఎందుకంటే మా ఆయన మొహంలో అంతా ఎంత కలలేదు, అందుకని చెప్పేసి నువ్వే చూపించు అనే బట్టలు. మొబైల్ నాకు ఇచ్చేయి. టీ.
సరే అండి, అసలు సిసలైన బట్టలు అయితే వచ్చేస్తుంది. తట్టడం దిగోనండి నా రెండు బన్నీలు, రెండు బన్నీలు, రెండు చక్కాలు, అదేవిధంగా 2 ప్యాంట్స్. అసలు సిసలైన కలర్ నాకు నచ్చిన కలర్ అయితే ఇదేనండి. ఇంకా నా ఫేవరెట్ కలర్ ఇది
గ్రీన్.
అదేవిధంగా ఇది కొద్దిగా ఏందో కానీ ప్యాంటుకి కొద్దిగా గిల్టీ ఫీలింగ్ వచ్చింది నాకు ఎందుకో. కానీ ప్యాంట్ అయితే బాగానే ఉంది, మెత్త కాటన్ దూదిలాగా, కాకపోతే కలర్ ఏందో మరి కొద్దిగా
తీసుకునేటప్పుడు బాగానే ఉంది మరి ఇప్పుడు మటుకు బాగానే ఉంటే సూపర్గా ఉంటే
తీసుకునేటప్పుడు బాగానే ఉంది. తీసుకునేటప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పటికే కొద్దిగా ఏదో కొద్దిగా ఇదిగా ఉంది. అయినా కానీ ప్యాంట్ బాగానే ఉంది.
ఎందుకే?
షర్టు ఈ ప్యాంట్ మీద షర్టు, ఈ హ్యాండ్ మీద షర్టు బ్రహ్మాండం కుదిరినాయి. అదే అనుకోకుండా అంటారు చూడండి శాస్త్రం వేసినట్టు, నాకు మట్టి బ్రహ్మాండం ప్యాంటుకి షర్టుకి ప్యాంటుకి షర్టుకి రెండు జతల మట్టి మ్యాచింగ్ అయిపోయిందండి. ఇంకా అక్షయ ఆయిస్తాకి అయితే ఆయిస్తాకి కూడా మంచి డ్రెస్ ఒకటి తీసుకోవాలి ఇంకోటి కొత్త సంవత్సరానికి. ఆయిస్తాకి అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను నేనైతే, నాకు నేనే తీసుకున్నది ఇది. ఇంకా డ్రెస్ మట్టుకు ఎదిరిపోయింది, ఇంకోటి తీసుకోవాలి ఆయిస్తాకి. అదేవిధంగా
జనవరి ఫస్ట్ తీసుకుందాం.
ఆదర్శ్ బర్త్డే అని చెప్పింది కదా రోజా, ఈ రెండు ఆదర్శ్ బర్త్డేకి అయితే అక్షయ్ బర్త్డే అయితే ఇది తీసుకున్నాను.
అక్షయ్ బర్త్డేకి చూపించా కదా మొత్తం డీజే టిల్లు అంటండి ఇవి అయితే. అసలు నాకైతే చాలా బాగా నచ్చినాయి.
ఇదిగోండి. అదేవిధంగా రోజాకైతే మటుకి చీర అలా పెన్నాం పెట్టిన చీర, అది గొప్పలకు చెప్పుకోకూడదు, బడాయి పోయి మనం అయితే. అందుకని చెప్పి రోజా పెన్నాం పెట్టింది కాబట్టి రోజాకైతే తెలియదు అంది, చీర తీసుకోమని చెప్పాను. అంతైతే అంతా 2 చీరలు తీసుకోమన్నాను. ఇంకా వాళ్ళ మమ్మీ వచ్చిందా తీసుకున్నాను, మరి వాళ్ళ మమ్మీ ఎప్పుడు వచ్చిందో మమ్మీ ఎప్పుడు తీసుకుందో మరి నాకైతే తెలియదండి. ఇంకా
ఇంకే విధంగా అయితే ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే మొత్తం అయితే కట్ చేసి ఇలాగైతే కుట్టేసాను. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం లూజ్ ఉంది, 2 కుట్లు వేసేసుకోవాలి. అదేవిధంగా ఇది వచ్చేసి నైటీలు అండి. ఒక్క నైటీ తెచ్చుకున్నాను, జిప్ నైటీలు. ఇంకా
నైట్ తీసుకోమన్నాగా.
ఇంకెందుకులే చాలులే. ఇంకా నైట్ ఇంకేదేనండి మా షాపింగ్ అయితే చేశారు కదా. ఇంకా షాపింగ్ చేయాల్సింది చాలా ఉందండి ఇంకొన్నాయి.
ఇంకా రూపాయల పాలు వంతు అయిపోయింది, ఇంకా ముప్పాలు వంతు ఉంది అది. అంటే పిల్లలకి మంచి గుడ్డలు తీసుకోవాలి, ఇంకా ఆస్తి ఇంకా మంచి గుడ్డలు తీసుకోవాలి, ఆదర్శం ఇంకా మంచి గుడ్డలు తీసుకోవాలి, అక్షయ్ ఇంకా మంచి గుడ్డలు తీసుకోవాలి. ఇంకా రోజా
అంటే ఈ మంచి కదా అయింది.
ఇంకా కలర్ బాగుండాలి.
అబ్బా
నాకైతే మరి భలే సెట్ అయిపోయినండి అసలు. 2 ప్యాంట్లు 2 షర్ట్లు తీసుకుంటే నాకైతే ఎండకలేని సంతోషం వచ్చింది. ఆ ప్యాంటుకి ఆ షర్ట్కి అసలు 2 జతలకి, ఆ షర్ట్కి ఈ షర్ట్కి, ఆ ప్యాంటుకి ఈ ప్యాంటుకి భలే నచ్చింది. ఏదైతే మటుకే. ఇంకా అక్షయ్ ఆస్తికి ఒక డ్రెస్ తీసుకుంది, ఇంకో డ్రెస్ తీసుకోవాలి. రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్తాము.
నాకే మా ఆయన తీసుకోలేదు, అందుకే ఏడుపు వస్తుంది.
తీసుకోమన్నాను, నువ్వే మీ మమ్మీ కోసం అని చెప్పి మీ ఆంటీ కోసం అని చెప్పి నువ్వే తీసుకోమన్నా. ఆ చీర తీసుకోమన్నాను, రెండు ఎన్ని నైట్ రెండు అన్ని నైట్ తీసుకోమన్నాను, ఏ కావాలో తీసుకోమన్నా,
అంతా అబద్ధమే
తీసుకోమన్నాను, నువ్వే తీసుకోలేదు.
కాదులేండి, ఆవలించా కదా అందుకని చెప్పేసి కళ్ళంటే నీళ్ళు వచ్చినాయి. మా ఆయన అయితే నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఒక తల్లిదండ్రులు ఎలా చూసుకుంటాడో అదే విధంగా చూసుకుంటాడండి. కొంచెం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. మా ఆయన అయితే చాలా ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే అలా పెడతారు ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను, మా ఆయన గురించి ఇంకోసారి అలా పెడితే మటుకు చాలా బాగోదు. పండగ టైంలో మమ్మల్ని సంతోషపెట్టడమే చాలా మంచిది. ఎందుకు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అంటారు. మా ఆయన ఎట్టున్నా కానీ నాకు అందంగానే ఉంటాడు. మీకేమన్నా ఉంటే అలా కాదండి ఇలా కాదండి చెప్పండి, పర్వాలేదు. కానీ ఇంకా మా ఆయన గురించి అలా నెగిటివ్ కామెంట్స్ పెడితే మటుకు చాలా బాగోదండి. ఇంక మొన్న ఒకసారి పెట్టాను, రీసెంట్గా వీడియో ఒకటి పెట్టాను, మా ఆయన గురించి ఇలా మాట్లాడుతున్నారని. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇంకోసారి అయితే అలా పెట్టమాకండి. మా ఆయన అయితే చాలా కష్టజీవి అండి. ఎంత కష్టజీవి అంటే అంత కష్టజీవి. నేను ఏది చెబితే అదేనండి. పాపం అలా పెడితే మా ఆయనకి బాధపడుతున్నట్టు మా ఆయన చూసి నాకు బాధ వస్తుంది. అందుకని చెప్పేసి మన టయాల్లో పండగ టయాల్లో అసలు ఎవరిని బాధపరచమాకండి. రీసెంట్గా మొన్న మా వదిన కూడా మరి నొప్పులు పడుతుంటే వీడియో ఇంకా వాళ్ళు వీడియో తీస్తున్నారు కదండి, ఇంకా ఆ అమ్మాయి బాధ అనేది మీతో చెప్పుకుంటుంది కదా. ఎందుకండి పాపం మా వదిన అలా మాట్లాడుతున్నారు చండాలంగా. అలా మాట్లాడి పాపం నేను గర్భిణితో ఉన్న వాళ్ళని అలా మాట్లాడితే తప్పు కదండి. మరి పెట్టేవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ తెలియదు, కానీ ఒక ఆడపిల్లని అలా బాధపరిచితే మీకేం వచ్చింది? మీకు ఏం రాదు, మాకేం రాదు. అలా బాధపరచడం చాలా తప్పండి. పాపం మా వదిన కూడా మీరు అలా అనమాకండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండి మంచి డెలివరీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. కానీ అలాగా ఇలాగా మీకెందుకు అంతమంది పిల్లలు మీకు అలా అంటే ఎందుకు అలా అనకూడదు. మాకున్న పిల్లలు మాకుంటారు, మీకుండే వాళ్ళు మీకు. మేము మీ పిల్లలు మేము చూడట్లేదు కదా, మా పిల్లలు మీరు చూస్తున్నారు. మీ వీడియో పెడుతున్నాం కాబట్టి మీరు చూస్తున్నారు. అందుకని చెప్పేసి మొన్న మా అన్నయ్య కూడా చాలా బాధగా వీడియో తీసాడండి. మా వదినేమో అంత బాధగా వీడియో తీస్తే మీరేమో దాన్ని నెగిటివ్గా తీసుకొని నెగిటివ్ కామెంట్స్ పెట్టి మా వదిని మా అన్నయ్యని బాధపరచడం అవసరమా?
మా ఆయన చూడండి కష్టజీవి అని చెప్పాడు కదా, అలాగే సేగ చేసి చేసి నిద్ర కూడా వస్తుంది. నాకైతే పొద్దునుంచి కుదరలేదండి. ఇంక ఇంట్లో పనులన్నీ సరిపోయినాయి. ఇంకా బీరువాలో బట్టలన్నీ ఆ పిల్లలు అయితే ఆశ్రిత మొత్తం ఉతికేసి శుభ్రంగా కంపోస్ట్ వేసి బీరువాలో పెట్టేసాను. ఇంక మా ఆశ్రిత గుడ్లన్నీ పండుగ దగ్గరకు వస్తుంది కదా, ఇంకా తేపకు ఏదో ఒకటి వేస్తూ ఉండాలని చెప్పేసి మొత్తం శుభ్రంగా ఉతికేసాను. అసలు ఈరోజు నాకు పొద్దునుంచి ఒక్క క్షణం కూడా తీరికలేదండి. అంత సేకరైపోయింది. అంత అసలు నాకైతే ఒళ్ళు నొప్పులు కూడా ఉన్నాయండి అసలు ఇంట్లో పనులు చేసుకొని. ఇంక ఈ విధంగా అయితే చేసుకుంటా ఉన్నాం కదా. మమ్మల్ని అయితే ఇంకా సపోర్ట్ చేయండి. అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. మా ఆయన మటుకి ఇంక అస్సలు పెట్టమాకండి. అలా పెడితే మటుకి పెట్టమాకండి అంతవరకే. కానీ ప్లీజ్ ఎవరైనా పెట్టమాకండి, సరేనా బా? చూడండి మా ఆయన ఏమన్నా మాట్లాడుతున్నాడు, నేను ఇంత మాట మాట్లాడుతున్నాడు, అంత మంచోడండి మా ఆయన. పాపం ఏదన్నా జోక్గా మాట్లాడతాడు కానీ వీడియోలో అసలు లేకుండా మా ఆయన అయితే చాలా సైలెంట్, నాతోనే ఎక్కువ మాట్లాడు. అలాగనేది మీతో అంత వీడియోలో అనేక కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు కానీ లేకుంటే మా ఆయన అంతగా చేతులుగా అలాగా ఎటకారంగా అలాగా తీసేసినట్టు ఇదేంది ఆడపిల్లని చూస్తే జొల్లుగారు ఛ, ఎందుకండి అలా మాట్లాడతారు? మా ఆయన అసలుకి నేను తప్ప మా ఆయనకి వేరే ధ్యాస లేదు. మా ఫ్యామిలీ.
ఆడపిల్లని చూస్తే సొల్లు ఖర్చు అయితే ఈ పాటికి నా పిల్లలు కూడా నాకు తెత్తేవాళ్ళు. అర్థమైందా?
<laughs>
అసలు ఆడపిల్లని చూస్తే సొల్లు ఖర్చు అన్నారు కదా, ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టారు. అదే ఆడపిల్లని చూస్తే సొల్లు ఖర్చు అయితే ఈ పాటికి 10 మందిని వేసుకుని వెనకాల తిరిగేవాడిని. కానీ ఏం చేస్తాం, ఎట్లా సర్లేండి, మీరు ఎన్ని అనుకున్నా ఏం చేసిన అనుకున్నా నేను ఈ చెవితో తింటా, ఈ చెవితో వదిలేస్తాను.
అట్టెందుకు అసలు వాళ్ళేమన్నా మనకు పెడుతున్నారు? నేను బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు చేతులు చేతులు వదిలేయడానికి
వాళ్ళకు ఉండాలో తెలియాలి వాళ్ళకి, నేను కాదు వాళ్ళు తెలియాలి.
పనా.
నేనే జోక్గా అనుకోండి, మీరు జోక్గా మాట్లాడుతున్నా కానీ మీతో నేనేమన్నా ఇదిగా మాట్లాడతా. అప్పుడప్పుడు కామెడీ కూడా ఉండాలి వీడియోలు, అంతేగాని ఎప్పుడు సీరియస్గా ఎప్పుడు ఎప్పుడు టక్ మాట్లాడుకున్నా అట్లా ఉండకూడదు. ఎప్పుడు అప్పుడప్పుడు కామెడీగా ఉండాలి. ఆ కామెడీ మీరేమో ఏంది సీన్కింది పిచ్చని పట్టిందా, పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడతారండి మీరు వాళ్ళకి?
<laughs> మా ఆయన వచ్చేసి రోజుకొచ్చేసి 3000, 4000 పనులు చేస్తాడండి.
24 గంటల సేపు నేను పని చేస్తాను.
అంత తెలియగలవాడు. ఒక క్షణం కూడా ఇంటికాడ ఉండడు. అసమంటే మా ఆయన అలా మాట్లాడుతుంటే నాకు కొంచెం బాధగా ఉంటుంది. మా ఆయన ఇంకా బాధపడుతున్నాడు. ఇగ మా ఫ్యామిలీలో ఎవరైనా చూసినా గానీ, "ఎందుకు సీను నీకిది ఒకళ్ళ చేత మాట అనిపించుకోవడం అవసరమా?" అన్న రీతిలో దాకా తీసుకురమాకండి. ఎందుకంటే ఎవరైనా ఆయన కావాల్సినోళ్ళు గబుక్కన చూసారనుకో ఆ బ్యాడ్ కామెంటు, "సీను ఎందుకు సీను నీకు అలా పెట్టుకుంటావు? వీడియోలు తీసే ఒకళ్ళ చేత మాట పడే బదులు అవసరం నీకు ఇంత సేగ చేసుకు" అని అంటారు కదండీ. ఎందుకు అలా మాట్లాడటం? అలా అనమాకండి. మా ఫ్యామిలీని ఎవరినైనా బాధపరచమాకండి. అందుట్లో మా రాజీవ్ వదిన అసలు బాధపరచము. మా ఆయన కూడా బాధపరచమా. మొన్నటిదాకా బుజ్జి, మా ఆయన ఇంకేమన్నా అంటారు ఏంది అనేది. మేము ఏదన్నా గానీ మీరు పడాలి. మొన్ననే ఒకసారి కామెంట్ పెడితే మేము ఏదన్నా గానీ మీరు పడాలా. డబ్బులొస్తున్నాయి గదా! అంటున్నారు. మీరు డబ్బులొచ్చేది తీసి పక్కన పెట్టండి. డబ్బులు ఎలాగైనా వస్తాయి. సేకర చేసుకుంటే డబ్బులు ఆటోమేటిక్‌గా అయ్యొస్తాయి. ఏందంటే ఇది మన కాలక్షేపానికి మన
టైం పాస్ మీతో పాటు మాట్లాడటానికి టైం పాస్ అంతేగాని మీ ఏమన్నా ఆశ కాదు.
ఈ డబ్బులు వస్తాయి అని అసలు ఆశ లేదు. నేను 2 జాయిలు కుట్టుకుని నాకు ఇల్లొకళ్ళు, మా ఆయన ఒక గంట పనికి పోయిస్తే మాకు తిన్నంత సరిపోయిద్దండి అసలుకి.
ఆడతా పాడతా అటు పోతా ఇటు పోతా 400 500 తెచ్చుకుంటా.
అంత సంతోషం అనిపించిద్ది. ఇదేందంటే ఇంకా కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటే ఎలాగుంది.
మీతో ఫ్రెండ్లీగా ఇప్పుడు నిన్న ఒక సబ్స్క్రైబర్ కనపడ్డారు షాపింగ్ మాల్లో. హాయ్ శ్రీను గారు, హాయ్ రోజా గారు అన్నారు. అట్లాగే మేము మాట్లాడుతున్నాం మీతో, మీరు మాట్లాడుతున్నారు. అట్లా కనపడ్డ చోట మంచితనం అదొక్కటే మంచితనం కావాల్సింది. అంతేగాని ఏ బ్యాడ్ కామెంట్ పెట్టుకుంటారు, ఏ చేసుకుంటారు, మేము కాదు.
అది. అలా అనమాకండి.
పిచ్చి పిచ్చి పట్టింది మాకు అది, మీకు అనుకోవాలి. అంటే మిమ్మల్ని కాదు, మొత్తాన్ని కాదు కలపండి. ఒక్కళ్ళ వాళ్ళ ఇప్పుడు చేలో ఒక పురుగు ఉందనుకో, చేను మొత్తం బాగిది. అట్లాగే ఒక పురుగు కంట్రోల్ కావడానికి అదిగా ఉండేది కాబట్టి ఆ పురుగు గురించి నేను మాట్లాడుతుంది, మీ అందరి గురించి నేను మాట్లాడతలేదు. అందుకని చెప్పి ఆ ఒక్కళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
<chuckles> ఇదంతా తీసి పక్కన సంతోషకరమైన టైంలో బాధపరచడం మాకు మంచిది కదా, మీకు మంచిది కదా. మీ అందరికీ అడ్వాన్స్, అందరికీ హ్యాపీ క్రిస్మస్, అలానే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. సరేనా? మా బట్టలు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సరేనా? ఎలా ఉందని మీరు సంతోషంగా మమ్మల్ని సంతోషపెట్టండి.
అందరు సంతోషంగా ఉండే పండగ ప్రశాంతంగా
ఇంకా ఎలా చేయాలనేది, ఎలా చేయండి అనేది కామెంట్ చేయండి. ఇంకా పండక్కైతే
మనందరం సంతోషంగా ఉండాలి, ప్రశాంత హాయిగా.
<laughs> అలా ఉంటాడండి మా ఆయన అయితే. ఇంకా పండగ అనేది ఊరికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంక ఇక్కడ అంత రద్దీ ఏమి ఉండదు. వెళ్దాం, మాక్సిమం ట్రై చేస్తాము. వెళ్తే వెళ్తాము, లేకుంటే లేదు.
వదిలేండి, పండగ ఊరికి వెళ్ళామంటే అత్తగారిని కాడికి పోతే మరి చీపు చూస్తారు. మా వాళ్ళకి పోయి పండగ ఇంటికాడ ఉండేది ఎందుకు?
<chuckles>
నా ఇంటికాడ నేను వండుకొని పచ్చడితో తిన్నా కానీ ఏ బాధ ఉండదు, ప్రశాంతంగా.
అబ్బా! ఎవరా నిన్ననేది? చూడండి మా అసలు వీడియోలో చూస్తారు కదా, మా అన్నయ్య అయినా, మా తమ్ముడైనా, మా నాన్నలైనా ఎట్ట చూసుకుంటారో, అయినా కానీ మా ఆయన ఇంకింతే మాట్లాడు.
చూసుకోవడం అది వేరు కాదంట్లో, కానీ పండగ వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి ఉండటం అది తప్పు. నా ఇంటికాడ నేను పచ్చడి వేసుకుని తిన్నా కానీ నన్ను ఎవరు అడగరు.
నువ్వు పచ్చడి వేసుకుందంటావు, పెరుగేసుకుందంటావు, ఏదో ఒకటి వేసుకుంది కానీ ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe చేసుకోండి.
like and subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందంటే అంతవరకు bye bye, see you, tata. నిద్ర వచ్చేస్తుందండి అందుకనే.
<chuckles>